వ్యాక్సిన్ కలుపుకున్న తర్వాత కోడి పిల్లలకి చాలామంది కంట్లు వేయాలా, నోట్లు వేయాలా, ముక్కులు వేయాలా సార్ అని అడుగుతారు. సో కంపల్సరీ అయితే కంట్లోనే వేయండి. డబుల్ డోస్ అప్పుడు మాత్రం కంట్లో ఒక చుక్క, నోట్లో ఒక చుక్క వేయండి. సింగిల్ డోస్ అప్పుడు ఓన్లీ హైలో వేయండి. వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ వెయిట్ చేయాలి, ఎందుకంటే వ్యాక్సిన్ ఇట్లా ఉంది కదా, ఇది ఇట్లా కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. కళ్ళు మూసుకొని తెరవడం వల్ల ఏంటి అంటే వ్యాక్సిన్ అనేది లోపడిపోతుంది. లోపడిపోయినప్పుడు వ్యాక్సిన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలామంది ఇట్లా వేస్తారు, అటు పడేస్తారు. అలా వేయడం వల్ల ఏంటి అంటే, నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మన కోడిపిల్లకైతే ఇగో లసోటా వ్యాక్సిన్ చేస్తున్నాము. ఇది ఏంటంటే లైవ్ వ్యాక్సిన్. ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. కొంచెం ఒక 5 మినిట్స్ ఉంటుంది. క్లియర్గా ఏది చూపిస్తాను, ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎందుకు వేయాలి క్లియర్గా చెప్తాను. ఒక లైక్ అయితే కొట్టండి. వీడియో స్కిప్ చేసి కామెంట్ పెట్టి అయితే నేను రిప్లై ఇవ్వను. ఎవరైతే వీడియో ఎండ్ వరకు చూస్తారో వాళ్ళకి కంపల్సరీగా అయితే రిప్లై వస్తుంది. అసలు వ్యాక్సిన్ ఎలా కలపాలి, ఎలా వేయాలి అనేది అయితే క్లియర్గా అయితే నేను చెప్తాను. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ అయితే ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొట్టడం వల్ల ఒక మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇదే లైవ్ వ్యాక్సిన్. లైవ్ వ్యాక్సిన్ వేరు, కిల్డ్ వ్యాక్సిన్ వేరు, 2 టైప్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి లైవ్ వ్యాక్సిన్. ఇక ఇక్కడ చూడండి, ఇదేమో వ్యాక్సిన్, ఇదేమో డైలెంట్. డైలెంట్ చాలా కలర్స్ ఉంటాయి. చాలా కలర్స్ అంటే ఇది బ్లూ కలర్ ఉంటుంది, కొన్ని రెడ్ కలర్ ఉంటాయి, కొన్ని వైట్ కలర్ ఉంటుంది. డైలెంట్ అంటే ఓన్లీ వాటర్, ఇందులో ఏం కాదు. ఇది కలర్తో మనకు సంబంధం లేదు. చాలామంది మళ్ళీ ఏం సార్ మీరు వేసింది బ్లూ కలర్ ఉన్నది అని అంటారు. అంటే కలర్తో మనకు పని లేదు. డైలెంట్ బ్లూ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది, ఆరెంజ్ కలర్ ఉంటుంది, నెక్స్ట్ వైట్ కలర్ కూడా ఉంటుంది. కలర్తో పని లేదు. ఓకే, ఇది ఏంది మనకు 500 ml, ఇది 500 డోస్. ఇది 500 డోస్కి మనకి వచ్చేసి ఇక 15 ml అయితే ఉంది. ఇది చూడండి, ఈ డైలెంట్. ఫస్ట్ ఈ వ్యాక్సిన్ ఓపెన్ చేయాలి. ఇది లైవ్ వ్యాక్సిన్ కాబట్టి లైవ్ వ్యాక్సిన్ ఎప్పుడు వేయాలంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే లైవ్ వ్యాక్సిన్ పొద్దున సాయంత్రం 6 గంటల నుండి తెల్లారి 8 గంటల వరకు వేయాలి. మధ్యాహ్నం టైంలో అయితే వేయొద్దు, ఎర్లీ మార్నింగ్ వేయాలి, లేదంటే ఈవినింగ్ వేయాలి. గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం అయితే వేయొద్దు, ఎందుకంటే ఇందులో లైవ్ వైరస్ ఒకటి ఉంటుంది. ఎండలో వేస్తే ఏమైందంటే ఆ వైరస్ అనేది చచ్చిపోతుంది ఎండకు. ఎండకు ఆ వైరస్ చచ్చిపోయిన తర్వాత వేసినాక పెద్ద యూజ్ ఏమి ఉండదు. కాబట్టి కంపల్సరీ ఏంది అంటే ఎవరైనా సరే ఎండ రాకముందుకే చేయండి. ఎప్పుడైనా సరే ఎండ రాకముందుకే చేయాలి. నైట్ టైంలో మొత్తం ఏ టైంలో చేసినా ఏం కాదు, కానీ ఎండలో మాత్రం చేయొద్దు. మాకైతే ఇప్పుడే ఎండ స్టార్ట్ అవుతుంది. నేను ఎందుకు చేస్తున్నా అంటే వీడియో క్లియర్గా రాదు చీకట్లు అనే ఉద్దేశంతో అయితే నేను ఇప్పుడు చేస్తున్నా, అంతే తప్ప లేదంటే ఎప్పుడైనా మార్నింగ్ చేస్తాను. ఇది ఎన్ని రోజుకి వేయాలంటే 6వ రోజుకి వేయాలి. కానీ ఇప్పుడు మన కోడి పిల్లలకు వచ్చేసి 14 రోజులు అయింది. టైం ఉండట్లేదు, చాలా బిజీ అయిపోయింది, అందుకోసం కొంచెం లేట్ అయింది. సరే, ఏదో ఒకసారి అయితే కంపల్సరీ ఆరో రోజు అప్పుడైతే వేయాలి, బట్ నాది లేట్ అయిపోయింది. ఇప్పుడు మన కోడి పిల్లలకు 14వ రోజు, 14వ రోజులో ఐబీడీ వ్యాక్సిన్ వేయాలి. కానీ ఇప్పుడు మనం లసోటా వ్యాక్సిన్ ఇస్తున్నాం. సరే, లేట్ అయినా పర్లేదు, కానీ మీరైతే మాత్రం కంపల్సరీ 6వ రోజుకి వేయండి. మళ్ళీ సెకండ్ డోసు బూస్టర్ డోస్ ఉంటుంది, అది వచ్చేసి 28వ తారీఖు, 28 రోజులకి వేయండి. తారీఖు కాదు, 28 రోజులు. ఫస్ట్ వ్యాక్సిన్ వచ్చేసి 6 రోజులకి వేయాలి. తర్వాత బూస్టర్ డోస్ వచ్చేసి 1 మంత్కి వేసుకోండి, ఏం కాదు. 28 డేస్కు 1 మంత్కి వేసుకోవాలి. మధ్యలో ఇంకా 14th day అప్పుడు మాత్రం ఐబీడీ వ్యాక్సిన్ ఉంటుంది. ఐబీడీ వ్యాక్సిన్ గంబోర్ అంటారు, అది వేసుకోండి. సేమ్ ప్రాసెస్, అది కూడా లైవ్ వ్యాక్సినే. ఇంకా చాలామందికి ఏంటంటే కొంతమందికి ఫుల్ ఫ్యాక్స్ అంటే అమ్మోరు తల్లి రోగం వస్తుంది. సో చాలామంది ఆ రోగం వచ్చి చనిపోతున్నాయి. వాళ్ళు ఎవరికైతే ఎక్కడైతే మీకు ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు 21 డేస్ అప్పుడు, అది కూడా లైవ్ వ్యాక్సినే. 21 డేస్ అప్పుడు మీరు ఇక్కడ నెక్ పైన వేయాలి కోడి పిల్లలకి 0.2 ml, అది కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఏది చూపిస్తాను. ఈ డైలెంట్ ఎలా కలపాలంటే ఈ వ్యాక్సిన్ తీయాలి. ఫస్ట్ వ్యాక్సిన్ ఓపెన్ చేయాలి. ఇంకా వ్యాక్సిన్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ డైలెంట్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇక ఇది వ్యాక్సిన్, ఇది డైలెంట్. ఫస్ట్ ఈ డైలెంట్ని ఏం చేయాలంటే ఈ వ్యాక్సిన్లో పోయాలి. ఇక్కడ చూడండి, ఇలా వేయగానే అది మొత్తం అందులో కరిగిపోతుంది, డైల్యూట్ అవుతుంది అది. చూడండి, చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే ఇందులో వేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా చేయండి, 2 టైమ్స్ చేయండి. ఎందుకంటే అన్న చిన్న చిన్న అన్న అందులో పౌడర్ ఉంటుంది కాబట్టి 2 టైమ్స్ ఇలా చేయండి. చేసిన తర్వాత చాలామందికి డ్రాపర్స్ ఇస్తారు. సో మనకైతే ఒక డ్రాపర్ అయితే ఉంది. కొంతమంది నిడిల్తో వేస్తారు. నేను ఇంత చాలాసార్లు నిడిల్తో వేసాను సిరంజి తోటి. బట్ సిరంజి ఏంటి అంటే చాలామందికి వేయడం రాదు కాబట్టి డ్రాపర్ తీసుకొచ్చి డ్రాపర్ ఇచ్చారు వాళ్ళు, డ్రాపర్తో వేస్తున్నాను. ఓకే చూడండి, బంద్ చేయరు. చూసారు కానీ వ్యాక్సిన్ కలుపుకున్న తర్వాత కోడి పిల్లలకి చాలామంది కంట్లు వేయాలా, నోట్లు వేయాలా, ముక్కులు వేయాలా సరే అని అడుగుతారు. సో కంపల్సరీ అయితే కంట్లోనే వేయండి. డబుల్ డోస్ అప్పుడు మాత్రం కంట్లో ఒక చుక్క, నోట్లో ఒక చుక్క వేయండి. సింగిల్ డోస్ అప్పుడు ఓన్లీ హైలో వేయండి. వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ వెయిట్ చేయాలి. ఎందుకంటే వ్యాక్సిన్ ఇట్లా ఉంది కదా, ఇది ఇట్లా కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. కళ్ళు మూసుకొని తెరవడం వల్ల ఏంటి అంటే వ్యాక్సిన్ అనేది లోపడిపోతుంది. లోపడి పోయినప్పుడు వ్యాక్సిన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలామంది ఇట్లా వేస్తారు, అటు పడేస్తారు. అలా వేయడం వల్ల ఏంటి అంటే వ్యాక్సిన్ చక్కగా పనిచేయదు. ఒక 2 సెకండ్స్ మధ్యలో ఫోటో తీస్తాను కదరా, 2 సెకండ్స్ తప్పకుండా వెయిట్ చేయాలి.
ఇట్లా వెయిట్ చేస్తేనే వ్యాక్సిన్ లోపలికి పోతుంది. వ్యాక్సిన్ లోపలికి పోయిందంటే ఇంకా తర్వాత కింద వేయాలి. పోయేంత వరకు ఇట్లా వెయిట్ చేయాలి. ఒక 2 seconds, 2 or 3 seconds wait చేస్తే సరిపోతుంది. ఫస్ట్ డోసు ఓన్లీ ఒక డ్రాప్ వేయాలి. సెకండ్ డోస్ వచ్చేసి కంట్లో చుక్క నోట్లో చుక్క వేయాలి. అది 28 డేస్ అప్పుడు దాన్ని బూస్టర్ డోస్ అంటారు, లేదా డబుల్ డోస్ అంటారు. చూడండి, మనది లేట్ అయిపోయింది వేయడం, కానీ వ్యాక్సిన్ అయితే ప్రాపర్గా వేసుకోండి. కొన్ని రోగాలకి ఏంటంటే రోగం వచ్చి, కొన్ని వ్యాధులకి ఏంటంటే రోగం వస్తే ఇంకా ఏ మందు పనిచేయదు. కాబట్టి కంపల్సరీ ఏంటంటే మీరు అడ్వాన్స్ వ్యాక్సిన్స్ వేసుకోవాలి. వీడియో బంద్ చేయాలి. మళ్ళీ వ్యాక్సిన్ చేసిన తర్వాత ఈ వ్యాక్సిన్ ఉంటుంది కదా, ఇది ఏంటంటే ఒక్కొక్క దగ్గర 100 డోస్ ఉంటుంది, ఒక్కొక్కడ 500, 200, 1000 డోసులు ఇట్లా ఉంటాయి. వ్యాక్సిన్ ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ 20 కోడి పిల్లలు ఉన్నాయి. మిగిలింది ఏం చేయాలి సార్ అంటే ఇంకా మిగిలింది పడేయడమే, ఇక చేయడానికి ఏముండదు. కంపల్సరీ అయితే తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ వేయడం అయితే కుదరదు. కంపల్సరీ అయితే మిగిలింది దూరంలో పడేయాలి, దగ్గర కూడా వేయొద్దు. ఎక్కడైనా దూరం ప్లేస్లో వేయాలి. కోళ్ళకు షెడ్లు ఉన్న కాడ మాత్రం వేయొద్దు. చూడండి, మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుందాం అంటే మాత్రం ఇంకా పని చేయదు. ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా. పెద్ద కోళ్ళు కూడా వేసేస్తా, ఇప్పుడు మన పెద్ద కోళ్ళు కూడా ఉన్నాయి, వాటి కూడా వేసేస్తా. పెద్దవాటికైనా చిన్న వాటికైనా వ్యాక్సిన్ ఒకటే. మళ్ళీ పెద్ద కోడి పిల్లలకు వేరే వ్యాక్సిన్ ఉంటుంది అనుకోవద్దు, అట్లా ఏముండదండి. పెద్దవాటికైనా చిన్న వాటికైనా కోడి పిల్లలకు లసట అంటే ఒకటే ఉంటుంది. మనమే వేసుకుంటప్పుడు పెద్దవాటికైతే రెండింటి కోసుకోవాలి, చిన్నదానికైతే ఒక్కొక్క గంటలో వేసుకోవాలి. పెద్దవి కూడా ఉన్నాయి, పెద్దవాటి కూడా వేసేద్దాం.